హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, ఎవరైనా మీ పైన తంత్ర ప్రయోగాలు చేసినట్లయినా, తంత్ర క్రియలు చేసినట్లయినా ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలి మీ పైన తంత్ర ప్రయోగాలు జరిగాయని. లైక్ blackmagic కావచ్చు, ఎవలే ఎఫెక్ట్ అని, బాణామతి, సిల్లంగి, చెరుపు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. శ్మశాన క్రియ అని, మశాన క్రియ అని, మట్కి విడిచిపెట్టడం అని, చౌరాయి క్రియ అని, tantra శాస్త్రం అనేది it's like an ocean, ఒక సముద్రం లాంటిది tantra vidya అనేది. ఓకే, చాలా మంది బ్లాక్ మ్యాజిక్కే తంత్రం అని చెప్తూ ఉంటారు. tantra vidya అనేది, tantra విద్యలో ఒక blackmagic అనేది ఒక చిన్నపాటి భాగం మాత్రమే. మనం చిన్నప్పటి నుండి మనం మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ చూస్తూ ఉంటాం. అధ్యాయం ఒకటని దాంట్లో ఎన్నో చాప్టర్స్ ఉంటాయి, ఒక భాగం ఏ అనేసి, బి అనేసి. అలాగే blackmagic, చెరుపు, బాణామతి ఇలాంటివన్నీ తంత్రశాస్త్రంలోని tantra విద్యలోని ఒక చిన్నపాటి భాగాలు మాత్రమే. Tantra vidya is not a black magic. ఇలాంటి అపోహను మీ బ్రెయిన్ నుండి తీసేయండి. ఎందుకంటే చాలా మంది వీడియోలు చూస్తూ ఉంటారు, లేకపోతే రీల్స్ చూస్తూ ఉండడం వల్ల tantra విద్యని blackmagic అనుకుంటున్నారు. blackmagic కాదు tantra vidya అనేది. ఓకే, ఇది పక్కకు పెట్టేయండి, తర్వాత దీని గురించి మాట్లాడదాం. అయితే ఈ tantra vidya, తంత్రక్రియలు మీ పైన చేశారని ఎలా తెలుసుకోవచ్చు, ఏ విధంగా తెలుసుకోవచ్చు, దాని యొక్క లక్షణాలు ఏంటనే తెలుసుకుందాం. మన జీవితంలో ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎన్నో ఆస్పెక్ట్స్ ఉంటాయి. job అని, career అని, health అని, వెల్త్ అని, marriage అని, అలాగే ప్రాపర్టీ పరంగా అవ్వచ్చు, ఎన్నో సమస్యలు ఉంటాయి మన జీవితంలోని. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. కొంతమందికి వివాహం జరగట్లేదని, కొంతమంది ఉద్యోగం రావట్లేదని, కొంతమందికి అనుకున్న పనులు జరగట్లేదని, అనుకున్న పనులు పదే పదే ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చూడండి, ఫర్ సపోజ్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఫర్ సపోజ్ మీరు ఉద్యోగం గురించి ట్రై చేస్తున్నారు గత 5 సంవత్సరాల నుండి, చివరి క్షణం వరకు వచ్చి చేజారిపోవడం మీకు job అనేది. ఒకసారి చేజారిపోయింది ఓకే, రెండోసారి చేజారిపోయింది మీ job ఓకే, మూడోసారి అలాగే జరిగింది. అలాగే రిపీటెడ్ వేలో ఏదైనా సమస్య మీది రిపీట్ అవుతూ ఉన్నట్టయితే కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి మీరు వెళ్ళారు దక్షిణాచార పద్ధతి అంటే సాత్విక పద్ధతి, అంటే మనం రోజువారీ చేసే పూజలు, అమ్మవారికి అవ్వచ్చు, అయ్యవారికి అవ్వచ్చు. ఓకే, మీరు అభిషేకం చేయించున్నారు, కుంకుమ పూజలు, job రావాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేస్తున్నారు, కుంకుమ పూజలు చేస్తున్నారు, ఏవో శాంతులు చేయించున్నారు, గ్రహశాంతులు చేయించున్నారు, లేకపోతే హోమం చేయించున్నారు. ఇవన్నీ సాత్విక పద్ధతిలో మీరు చేయించున్నారు. ఎనీ ఆస్పెక్ట్, నేను job గురించి చెప్తున్నాను, మీరు వివాహంలో అయినా దీన్ని తీసుకోవచ్చు, వివాహపరంగా అయినా సరే మ్యాచెస్ అనేవి వస్తున్నాయి, ఆగిపోతూ ఉన్నాయి, ఎంగేజ్మెంట్ వరకు వచ్చి పెళ్లి అయిపోవడం, పెళ్లి పీటల వరకు వచ్చి పెళ్లి అయిపోవడం, ఆ పెళ్లి ఆ వివాహం జరగడంలో ఆలస్యం అవ్వడం, ఏదో ఒకటి జరగడం, అడ్డంకులు రావడం, ఒకేసారి కాదు, అంటే రిపీటెడ్ వేలో పదే పదే ఇదే సమస్య మీతో రిపీట్ అవుతూ ఉన్నట్లయితే దీని వెనకాల ఇంకేదో జరిగింది, ఇంకేదో కారణం ఉంది. మనం ఏంటంటే ఓకే, నేను ఎటువంటి పద్ధతిని, ఎందుకంటే తంత్రశాస్త్రాన్ని భగవంతుడే ప్రవేశపెట్టున్నాడు, జ్యోతిష శాస్త్రాన్ని భగవంతుడే ప్రవేశపెట్టున్నాడు, ఈ దక్షిణాచార పద్ధతి భగవంతుడే ఇచ్చింది. ఎన్నో పద్ధతులు ఉన్నాయి, దక్షిణాచార పద్ధతి, శైవాచార పద్ధతి, వైష్ణవాచార పద్ధతి, సిద్ధాంతాచారం, ఎన్నో ఆచారాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఆచారానికి వాటి యొక్క విధి విధానాలు ఉన్నాయి, వాటి యొక్క నియమాలు ఉన్నాయి. నేను దేన్ని కించపరచట్లేదు, దేన్ని తక్కువ చేయట్లేదు. దేనికి అంటే ఏ ఆచారాలకు సంబంధించి వాటి నియమాలు ఉన్నాయి, వాటి పద్ధతులు అనేవి ఉన్నాయి. అలాగే మీ పైన ఎవరైనా tantra kriya చేస్తున్నారు, ఎవరైనా మీ పైన శంశాన క్రియ చేస్తున్నారు అంటే, నేను ఆల్రెడీ శంశాన క్రియ అంటే ఏంటో చెప్పాను. మీ పైన ఏదైతే శంశాన క్రియ చేస్తున్నారు మీ పైన, బట్ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు దక్షిణాచార పద్ధతిలో వెళ్తున్నారు, ఏదో శాంతి చేయించున్నారు, గ్రహశాంతులు చేయించున్నారు, అమ్మవారి గుడికి వెళ్తున్నారు, హనుమాన్ చాలీసా పఠిస్తున్నారు, రోజు ఏదో ఒక అష్టోత్తరం పఠిస్తూ ఉన్నారు. చూడండి, నాకు చాలా మంది రెమెడీ అడుగుతూ ఉంటారు, మీ పైన ఇది ఉందని అది ఉందని నేను చెప్తూ ఉంటాను. చాలా మంది రెమెడీ అడుగుతారు, దీన్ని ఎలా తొలగించుకోవాలని. ఓకే, సమస్య ఉందంటే పరిష్కారం ఉంది తనకి తప్పనిసరిగా. కానీ పరిష్కారం నేను చెప్పినట్లయితే ఆ పరిష్కారాన్ని మీరు పరిష్కరించుకోవడానికి కూడా మీ దగ్గర ఆ శక్తి ఉండాలి కదా, ఆ సాధన ఉండాలి కదా, ఆ సిద్ధి ఉండాలి కదా. ఇప్పుడు నేను శ్మశాన క్రియ జరిగిందని చెప్పాను. శ్మశాన క్రియ తొలగించాలంటే దానికి వేరే పద్ధతి అంటూ ఉంటుంది. శ్మశాన సిద్ధి ఉండాలి, ఆ శ్మశాన క్రియను తొలగించే శక్తి మీలో ఉండాలి. అది మీ దగ్గర ఉందా? మీ దగ్గర ఏదైనా సిద్ధి ఉందా? లేదు. మరి ఎలా తొలగించుకుంటారు? కనబడిన వాటితో, కనిపించిన వాటితో మనం పోరాడగలం. కనబడిన వాటితో మీరు ఎలా పోరాడగలరు? ఎక్కడి నుండి పోరాడగలరు మీరు? దాన్ని మీరు కంటితో చూడగలరా? లేదు. మనోనేత్రంతో అంటే దివ్య దృష్టితో చూడగలగాలి, సాధనా శక్తితో చూడగలగాలి, సిద్ధితో చూడగలగాలి. అంటే ఏదైనా ఒక సమస్య రిపీటెడ్ వేలో మీకు ఎన్నో పూజలు చేశారు, పునస్కారాలు చేశారు, శాంతులు చేశారు, ఆ mantra చాటింగ్ చేస్తున్నారు, రోజు హనుమాన్ చాలీసా పఠిస్తున్నారు. ఇవన్నీ చేయడం వల్ల ఏదైతే మీ పైన తంత్రక్రియలు ఉన్నాయో, ఈవెన్ దక్షిణాచార పద్ధతిలో వెళ్ళి కూడా మీరు ఏదైనా క్లియర్ చేసుకున్నారు, ఏదో గ్రహశాంతులు చేశారు, పూజలు చేశారు, హోమం చేశారు, యజ్ఞం చేశారు, ఏదైనా ఓకే ఏదైనా మీరు చేశారు. ఒక పాత మన యొక్క కాలంలో అనేవారు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని. tantra vidya మీ ఒకరు మీ పైన ప్రవేశపెట్టినట్లయితే, అంటే ఒకరు మీ పైన చేసినట్లయితే తంత్రాన్ని తంత్రంతో మాత్రమే ఖండించగలరు, మిగతా దేనితోని కాదు. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? దక్షిణాచార పద్ధతిలో వెళ్తున్నారు, ఏవో పూజలు చేస్తున్నారు. ఓకే, దానివల్ల ఏం జరుగుతుంది అంటే మీ పైన ఉన్న తంత్రక్రియలు అంటే ఇది లైక్ blackmagic మీకు అనుకున్నట్లుగా, ఓకే, blackmagic దాని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఇప్పుడు మనకి కేవలం మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చెప్పున్నారు? మీకు ఆపరేషన్ చేయాలని చెప్పున్నారు. మీరు అంటారు, డాక్టర్ నేను ఇప్పుడే ఆపరేషన్ చేయించుకోను, కొద్ది వరకు ఈ ఆపరేషన్ కొంచెం దూరంగా పెట్టడానికి అందాక నేను మెడిసిన్ యూజ్ చేస్తాను, మెడిసిన్ ఇవ్వండి అని అడుగుతారు. డాక్టర్ మెడిసిన్ యూజ్ చేస్తారు, రాసిస్తారు మీకు, దాన్ని మీరు యూజ్ చేస్తారు. కానీ అది యూజ్ చేయడం వల్ల మీరు ఆపరేషన్ అయితే తప్పనిసరి, చివరికి అదైనా చేయించుకోవాలి. కానీ నామమాత్రంగా దీన్ని కొంతవరకు మీరు ఆపుతున్నారు మెడిసిన్ ద్వారా ఈ యొక్క ఆపరేషన్, దాని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి. ఇక్కడ మీరు చేస్తుంది అదే. ఏదైనా మీరు దక్షిణాచార పద్ధతిలో పూజలు చేయించుకున్నా సరే, మంత్రాచాటింగ్ ఏదైనా చేసినా కానీ నామమాత్రంగా కొద్ది రోజుల వరకు ఉపశమనం అనేది మీకు లభిస్తుంది. అంటే tantra kriya యొక్క blackmagic యొక్క ప్రభావం అనేది మీ పైన తగ్గుతుంది, పూర్తిగా పోదు. అది ఎంతవరకు మీరు మంత్రాచాటింగ్ చేస్తున్న వరకు దాని ప్రభావం ఉంటుంది, ఆ తర్వాత దాని ప్రభావం పోతుంది. అలాగే ఏదైనా సరే తంత్రాన్ని తంత్రంతోనే ఖండించాలి, నార్మల్గా అయితే కుదరదు. మీరు పులి దగ్గరికి వెళ్ళి నేను ఆకుకూరలు ఇస్తాను అది తినేస్తానంటే అది తిందది, పక్కకు తోసేస్తుంది. తంత్రక్రియలు ఎప్పుడైనా blackmagic అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, ఎక్కువగా తామసికంగా చేస్తారు, తామసిక పద్ధతిలో చేస్తారు, సాత్విక పద్ధతిలో కాదు. తామసిక పద్ధతిలో ఎక్కువగా తంత్రక్రియలు చేస్తుంటారు. మీరేం చేస్తారు? దక్షిణాచార పద్ధతి అనేది సాత్విక పద్ధతి. మీరు ఒకరు తామసిక పద్ధతిలో పూజలు చేసి మీ పైన తంత్రక్రియలు చేసినట్లయితే, మీరు సాత్విక పద్ధతిలో మీరు భోగాన్ని అంటే భోగాన్ని ఏదైనా ప్రసాదాన్ని ఇచ్చి దాన్ని శాంతపరిచినట్లయితే అది కుదరదు. తంత్రాన్ని తంత్రంతోనే ఖండించడం జరుగుతుంది, నార్మల్గా అయితే కుదరదు. ఒకవేళ నార్మల్గా మీరు ఏమైనా చేసినా కానీ కొద్ది సమయం ఒక దాని ప్రభావం అనేది తగ్గుతుంది, మళ్ళీ అది పెరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే కలుపు మొక్కని వేలతో సహా పీకేయాలి, చిన్న వేరున్నా సరే అది మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. అలాగే తంత్రక్రియలు కూడా తీసేస్తే పూర్తిగా తీసేయాలి, చిన్న భాగం ఉన్నా కానీ అది మళ్ళీ మొక్కగా మారుతుంది, మొక్కగా వృక్షంగా మారుతుంది. చాలా మందికి ఈ విషయాలు తెలియదు. మన దక్షిణ భారతదేశంలో కంటే ఉత్తర భారతదేశంలో వీటి గురించి నాలెడ్జ్ ఎక్కువ. చాలా మందికి తెలియదు ఈ శ్మశాన క్రియ ఏంటి, మశాన క్రియ అంటే ఏంటి, మట్కి విడిచిపెట్టడం అంటే ఏంటి, చౌకీ విడిచిపెట్టడం అంటే ఏంటి, గణతంత్రం అంటే ఏంటి, ఇవేవి తెలియదు చాలా మందికి. చలావా అంటే ఏంటి, డయాన్, చుడైల్, జిన్, జిన్నాత్, కబీజ్, వీటన్నిటి గురించి చాలా మందికి తెలియదు. ఒకవేళ తెలిసినా కానీ ఆ శక్తిని తప్పుడు పద్ధతిలో యూజ్ చేస్తూ ఉంటారు. శక్తి ఇప్పుడు న్యూట్రల్గా ఉంటుంది, అంటే తటస్థంగా ఉంటుంది. ఆ శక్తిని వినియోగించుకునే వాళ్ళు, అంటే అది భూతం అవ్వచ్చు, ప్రేతం అవ్వచ్చు, జిన్ అవ్వచ్చు, జిన్నాద్ అవ్వచ్చు, కబీజ్ అవ్వచ్చు, వాటెవర్ ఏదైనా అవ్వచ్చు శక్తి. మీరు ఏదైనా అమ్మవారి సిద్ధి చేసుకున్నారు, కాళీ సిద్ధి అవ్వచ్చు, లేకపోతే తారా సిద్ధి అవ్వచ్చు, ఒక శక్తిని మీరు పొందారు, సిద్ధి చేసుకున్నారు అనుకున్నట్లయితే ఆ శక్తిని సదుపయోగం చేసుకున్నట్లయితే పర్వాలేదు. దుర్వినియోగం చేసినట్లయితే ఏ శక్తి గురించి మీరు సాధన చేసి సిద్ధి చేసుకున్నారో, కష్టపడ్డారో అదే సిద్ధి, అదే సాధన మీకు మోక్ష మార్గానికి అడ్డవుతుంది.
ఏదైనా సరే శక్తిని మీరు పొందినట్లయితే ఎదుటి వారిని ఆ శక్తితో బతికించేలాగా ఉండాలి. అంటే ఉపకారం చేయాలి తప్పించి కానీ అపకారం అయితే చేయకూడదు. చాలా మంది అడుగుతూ ఉంటారు, నిజంగా ఈ తంత్రక్రియలు ఉన్నాయా అని. హా, తంత్రక్రియలు ఉన్నాయి. దేవుడు ఉన్నాడంటే దెయ్యం కూడా ఉంది, రాక్షసులు ఉన్నారంటే దేవతలు కూడా ఉన్నారు, పాపం ఉందంటే పుణ్యం కూడా ఉంది. భగవంతుడు గొప్పవాడే, నేను భగవంతుడు లేడని అనట్లేదు, భగవంతుడు ఉన్నాడు. నకారాత్మకత ఉంది, సకారాత్మకత ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంది, రెండూ ఉన్నాయి ఈ లోకంలోని. కానీ రెండూ ఉన్నా కానీ చాలా మంది మన దక్షిణ భారతదేశంలోని తంత్రశాస్త్రం గురించి తెలుసు, కానీ దాన్ని దుర్వినియోగం చేసేవారు ఎక్కువ. ఉత్తర భారతదేశంలో తంత్రశాస్త్రం గురించి తెలుసు, tantra విద్యల గురించి తెలుసు, కానీ వాటిని నమ్ముతారు, వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు కూడా. మరి దక్షిణ భారతదేశంలోని ఈ తంత్రక్రియల గురించే తెలియదు. శ్మశాన క్రియ అంటే ఏంటి, మశాన క్రియ అంటే ఏంటి, జిన్ అంటే ఏంటి, జిన్నాద్ అంటే ఏంటి, కబీర్ అంటే ఏంటి, ఇవేవి తెలియదు. మన దక్షిణ భారతదేశంలో కేరళ సైడ్ తెలుసు, అంటే తమిళనాడు వైపు ఇటువంటి blackmagic వీటన్నిటి గురించి బాగా తెలుసు. చాలా మంది వితండవాదం చేస్తూ ఉంటారు, భగవద్గీత చదవండి, భగవద్గీత జీవిత సారాంశం అది, జీవిత సారం అది భగవద్గీత. ప్రతి ఒక్కరూ చదవాలి దాన్ని. చదవే కాదు, ఏదైతే చదివారో దాన్ని మీ జీవితంలో అమలుపరుచుకున్నట్లయితే చాలా బాగుంటుంది జీవితం. కాదనట్లేదు, ఈ లోకంలో అన్నీ ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, కానీ అన్నిట్లోని సారం ఏంటంటే భగవంతుడు ఒక్కటే. భగవంతుడే ఈ శాస్త్రాలన్నీ ప్రవేశపెట్టున్నాడు. నాట్యశాస్త్రం అవ్వచ్చు, జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, తంత్రశాస్త్రం అవ్వచ్చు, మంత్రశాస్త్రం అవ్వచ్చు, యంత్రశాస్త్రం అవ్వచ్చు, ఎన్నో శాస్త్రాలు అనేవి ఉన్నాయి. కాబట్టి కొంతమంది వాళ్ళ యొక్క అతి తెలివిని ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే, ఈ రోజుల్లో తంత్రం ఉంది, మంత్రం ఉంది, blackmagic చేసే వాళ్ళు ఉన్నారు, తీసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది tantra ప్రయోగాలను కూడా చేస్తారు, tantra క్రియలను కూడా చేసే వాళ్ళు ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ యొక్క ఏదైతే జీవితంలోని మార్పు అనేది రావట్లేదు, ఎన్నో సంవత్సరాలు అయింది, ఎన్నో నెలలు అయింది, మీరు ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఫలితం లేకపోయినట్లయితే దాని వెనకాల ఏదో ఒక రీజన్ ఉంది, అంతకు మించి ఏదైనా రీజన్ ఉంది. అక్కడ ఎవరో ఏదో చేశారు, మీ పని పైన కట్లు వేసి ఉండొచ్చు, లేకపోతే మీ marriage అవ్వకుండా కట్లు వేసి ఉండొచ్చు tantra విద్యను ఉపయోగించి, మీ యొక్క పని పైన, మీ యొక్క marriage పైన, మీ యొక్క career పైన, అలాగే మీ యొక్క సంతానం కలగకుండా కూడా tantra ప్రయోగాలు చేస్తారు, గర్భసంచి పైన కట్లు వేస్తారు. తంత్రం ద్వారా ఎన్నో చేయొచ్చు. ఈ వీడియో ద్వారా తంత్రం గురించి మీకు ఎన్నో తెలుసాయి, ఎన్నో విషయాలు తెలిసాయి అనుకుంటున్నాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మాతాది, జయ మాతాది.